We must fill our hearts with thanksgiving and gratefulness towards God.
దేవుని ఎడల మనము మన హృదయాల్ని కృతజ్ఞతా బుద్ధితో నింపుకోవాలి.
All these thirty-one years, God has kept us and He is making us to go forward.
దేవుడు ఈ ముప్పై ఒక్క సంవత్సరాలుగా మన మనకు తోడై ఉండి ముందుకు వెళ్ళడానికి సహాయం చేస్తూ ఉన్నారు.
Church means many people think it's a big building
సంఘము అనగా చాలామంది ఒక పెద్ద భవనము అని అనుకుంటారు.
and also many activities.
ఇంకా ఏవేవో కార్యక్రమాలు అని కూడా తలస్తారు.
But they have women's fellowship, youth fellowship, children's fellowship, and many other things.
యవనస్తుల కూడిక లేదా చిన్నపిల్లల కూడిక ఇవన్నీ ఉండడమే అని తలస్తారు.
They have love feast and so on.
ప్రేమ విందులు కలిగి ఉండడము అని తలస్తారు.
They also have games and sports.
కొన్ని రకాలైన ఆటలు, వేరే క్రీడలతో నింపబడతా ఉంటాయి కొన్ని.
And these days, there are dances in the churches.
ఈ దినాల్లో చూస్తే కొన్ని సంఘాల్లో ఈ నృత్యాలు కూడా ఉంటా ఉన్నాయి.
Most people, they don't know what is church and how the first church was formed.
చాలామందికి ఆ మొదటి సంఘం ఏ రీతిగా సిద్ధపడి ఉండేనో అది అర్థం చేసుకోరు.
At the time when the Lord Jesus was resurrected and was speaking to the disciples, what they were speaking, we see in Acts first chapter.
యేసుక్రీస్తు పునరుత్థానుడై శిష్యులతో మాట్లాడినప్పుడు అక్కడ ఏం చూస్తా ఉన్నాము?
And they were thinking of restoring the kingdom.
వారు రాజ్యమును మరలా అనుగ్రహించుట గురించి ఆలోచిస్తున్నారు.
Their minds were not spiritual.
వారి హృదయాలు ఆత్మీయంగా లేవు.
They were thinking about political kingdom.
వారు రాజకీయ సంబంధమైనటువంటి రాజ్యం గురించి వారు తలస్తున్నారు.
In those days when Jesus was on this earth, Romans were ruling over the God's people.
ఈ భూలోకం పైన యేసుక్రీస్తు సమయంలో రోమీయులు అక్కడ రాజ్యం చేస్తూ ఉన్నారు.
These people were very happy of the works of the Lord Jesus.
వీళ్ళు యేసుక్రీస్తు యొక్క కార్యముల గురించి ఎంతో ఉత్సాహంతో ఉన్నారు.
He was giving food to them
వారికి ఆహారం ఇస్తున్నారు,
and healing the sick.
స్వస్థపరుస్తున్నారు రోగుల్ని.
They were seeing miracles and miracle wonders.
వారు అద్భుత కార్యములను, సూచక క్రియలను చూస్తున్నారు.
They were very, very happy.
వారు చాలా చాలా సంతోషంగా ఉన్నారు.
They thought Jesus will restore the kingdom.
వారు యేసుక్రీస్తు తిరిగి ఆ రాజ్యంను అనుగ్రహిస్తారు అని అనుకుంటున్నారు. అది
By some, by some miracle, they expected that Jesus will overrule and take over the throne.
ఏదో ఒక అద్భుత కార్యం జరిగి ఆ అధికారం అనేది తిరిగి ఇవ్వబడుతుందేమో అని వారు చూస్తూ ఉన్నారు.
That was not the purpose Jesus came into this world.
యేసుక్రీస్తు ఈ లోకంలోకి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి?
He wanted to save people.
ఆయన రక్షించడానికి వచ్చారు.
What do we see? Luke fourth chapter
లూకా సువార్త నాలుగో అధ్యాయంలో ఏం చూస్తున్నాము?
and verse eighteen.
పద్దెనిమిదవ వచనంలో
The purpose of Jesus' coming into this world.
యేసుక్రీస్తు ఈ లోకంలోనికి రావడానికి కలిగిన ఉద్దేశంను చూస్తూ ఉన్నాము. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై,
Yeah, preach the gospel to the poor. Yeah.
బీదలకు సువార్త ప్రకటించుటకై.
The next thing.
ఆ తర్వాత ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను,
Yeah. Yeah, to redeem those who are in captive, to give sight to the blind,
గ్రు గ్రుడ్డి వారికి చూపునివ్వడానికి,
and so on.
ఇంకా
Many people who are captured by sin.
చాలామంది ఈ పాపం చేత పట్టబడి ఉన్నారు.
Jesus came to release them
కానీ యేసుక్రీస్తు వారిని విడిపించడానికి వచ్చారు.
and to, to bring the sinners out of the devil's captivity.
సాతాను యొక్క రాజ్యం నుంచి, వారి యొక్క పట్టు నుంచి విడుదలనివ్వడానికి యేసుక్రీస్తు వచ్చారు.
Yeah, what all they heard and what all they have seen. Those disciples, they forgot his words.
ఈ శిష్యులు యేసుక్రీస్తు ఉన్న సమయంలో వారు ఏం చూశారో ఏం విన్నారో అదంతా కూడా మర్చిపోయారు.
And what was the reply of Jesus? First chapter, seventh verse of Acts.
యేసుక్రీస్తు ఏ రీతిగా సమాధానం ఇచ్చారు? అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఏడవ వచనము. ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అని ఆయనను అడగగా ఆయన, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
So what is important we must know.
ఏది ప్రాముఖ్యమైంది నువ్వు తెలుసుకోవడానికి అనేది నీకు నీకు ఆ గ్రహింపు ఉండాలి.
Many people think that they are disciples.
చాలామంది మేము శిష్యులము అని తలస్తారు.
But what is important to a disciple?
కానీ ఒక శిష్యునికి కావలసిన ముఖ్యమైనది ఏంటి?
It's not important for a disciple to know about the political kingdom and so on.
ఒక శిష్యుడికి ఈ లోక సంబంధమైన, ఈ రాజ్య సంబంధమైన విషయాల గురించి తెలుసుకోవడము ప్రాముఖ్యమైంది కాదు.
A disciple must know the power of God first.
ఒక శిష్యుడు ముందుగా దేవుని యొక్క శక్తిని తెలుసుకోవాలి.
And verse eight,
ఎనిమిదో వచనంలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు చెప్పెను.
Yeah. You will receive power.
మీరు శక్తి నొందెదరు.
When?
ఎప్పుడు?
When the Holy Spirit comes upon you.
పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు.
That is the main thing you must know.
అది నువ్వు తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయము.
You want to become a disciple,
నీవు శిష్యుడు కావాలనుకున్నప్పుడు
you must know whether you are filled with the Spirit of God or not.
నీవు దేవుని ఆత్మ ద్వారా నింపబడి ఉన్నావా లేదా అనేది,
If you don't have the experience of the power of God,
నీకు దేవుని యొక్క శక్తి అనుభవం లేకపోతే
you are not a disciple at all.
నీవు శిష్యుడవు కాదు.
You may be trained in a Bible college, Bible school.
నీవు ఒక బైబిల్ కళాశాలలో నువ్వు చదివి ఉండవచ్చు, ఎన్నో విషయాలు
Many things you may be knowing by mind in the Bible.
నీకు బైబిల్లోనివి ఎన్నో విషయాలు తెలిసి ఉండవచ్చు.
Whatever it may be, do you have the power of God?
ఏదేమైనప్పటికీ నీకు దేవుని యొక్క శక్తి ఉందా?
If you don't have the power of God,
నీకు దేవుని శక్తి లేనప్పుడు
that means you don't have this experience of the Holy Spirit.
నీకు దేవుని పరిశుద్ధాత్మ యొక్క అనుభవాలు లేవు.
So you must know the mind of God first.
నీకు దేవుని హృదయం ముందు తెలియాలి.
And you must be on Father's work.
నీవు తండ్రి యొక్క పనుల మీద ఉండాలి.
What did Jesus say to his earthly parents?
యేసుక్రీస్తు ఆయన యొక్క భూలోక సంబంధమైన తల్లిదండ్రులతో ఏమంటా ఉన్నాడు?
Second chapter of Luke
లూకా సువార్త రెండో అధ్యాయంలో
and verse forty-nine.
నలభై తొమ్మిదో వచనంలో, మీరేల నన్ను వెదుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరెరుగరా?
I must be on my Father's business.
నేను నా తండ్రి పనుల మీద నుండాలి.
That is a disciple.
అది శిష్యరికము.
Are you in the work of God?
నీవు దేవుని పనుల మీద ఉన్నావా?
Are you in the business of the Father?
నీవు తండ్రి యొక్క పనుల మీద ఉన్నావా?